Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. మనం డైలీ లైఫ్లో డైలీ యూజ్ చేస్తుంటాం కదండి, వాటిని అయితే మనం సింపుల్గా ఈజీగా చేసుకునేదానికి ఈ tips అన్నీ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. చూస్తున్నారు కదండి, ఇలాంటి చైన్స్ అనేవి మనం పిల్లలకి వేయాలి అని అంటే వాళ్ళు ఎక్కడ బయట పడేసుకుంటారో అన్న భయంతో అయితే మనం వేయాలంటే భయపడుతుంటాం కదండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారనంటే పిల్లలు అయితే తీసే ఛాన్స్ అయితే ఉండదండి, కింద పడిపోయే ఛాన్స్ అయితే అస్సలు ఉండదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే అండి, గోల్డ్ వేసుకున్నప్పుడు కొంచెం భయంగా అయితే ఉంటుంది కదండి. ఇక నుంచి అయితే ఈ టిప్ ఫాలో అయ్యారంటే ఆ భయం అంతా అయితే పోతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఇయర్ రింగ్కి పెట్టుకుంటాం కదండి, వెనక ప్లాస్టిక్ వస్తుంది కదా, అదైతే ఒక్కసారి అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనం హిక్కు అనేది పెట్టేసుకున్నాము అని అంటే మనకి బయటికి అనేది అస్సలు రానే రాదండి. మనం తీయాలన్నా సరే అండి కొంచెం టైం పడుతుందండి. అంత స్ట్రాంగ్గా అయితే ఉంటుందండి. పిల్లలకి వేయాలన్నా మనం వేసుకోవాలన్నా ఎటువంటి భయం అనేది లేకుండా మనమైతే వేసేసుకోవచ్చండి. గోల్డ్ అయినా ఏవైనా సరేనండి, భయపడకుండా అయితే వేసుకోవచ్చండి. ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి పసుపు ఉంటుంది కదండి. పసుపు అనేది ఎక్కువగా మనం ఆడించుకొని పెట్టుకుంటాం కదండి. అలా ఆడించుకొని పెట్టుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఉంటే మనకి చెక్క పురుగులు అనేవి వస్తాయి కదండి. అలా పురుగులు రాకుండా పసుపు అనేది ఎన్ని రోజులు ఉన్నా ఎన్ని నెలలు ఉన్నా సరేనండి మంచిగా ఉండాలి, స్టోర్ అయ్యి ఉండాలి, పురుగులు అనేవి పట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఎక్కువగా పట్టించుకునే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళైతే కొంచెం ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, అది వచ్చేసరికి ఒక టిష్యూలో అయితే పొట్లం మాదిరి పెట్టేసుకొని మనం పసుపులో పెట్టాము అని అంటే ఎన్ని రోజులు ఉన్నా ఎన్ని నెలలు ఉన్నా ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే అండి, పసుపు అనేది పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గా అయితే మనకి ఎప్పుడు ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఫ్రెష్గా అయితే ఉంటుందండి. ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం జనరల్గా బాదం అనేది నానబెట్టుకుని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అనేది తింటుంటాం కదండి. ఒక్కోసారి మనం పని హడావిడిలో ఉంటాం కదండి, నైట్ నానబెట్టడం మర్చిపోతామండి. మార్నింగ్ అనేది తినాలి అని అనుకున్నప్పుడైతే మనకు గుర్తుండదు కదండి. మనం అప్పటికప్పుడు బాదం నానబెట్టుకున్నా సరే అండి, ఒక 1 అవర్ 2 అవర్లోనే బాదం అనేది నానాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. బాదం అనేది వేసేసుకుని హాట్ వాటర్ ఉంటుంది కదండి, ఆ హాట్ వాటర్ అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా హాట్ వాటర్లో వేసి పెట్టామనంటే మనకి 1 అవర్ 2 అవర్స్లోనే బాదం అనేది నానుతుందండి. చాలా మంచి హ్యాబిట్ అండి, ఖచ్చితంగానండి. ఒక 10 బాదమైనా సరే అండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అండి, మరీ చిన్న పిల్లలకైతే అరగదు కాబట్టి కొంచెం తక్కువ ఇవ్వండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అండి కంపల్సరీగా డైలీ మార్నింగ్ అయితే బాదం అనేది తినండి. చాలా మంచి ఎనర్జీ తోటి చాలా బాగుంటుందండి, చాలా మంచి స్ట్రెంత్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి.
చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం మర్చిపోయినా సరేనండి, ఈ విధంగా హాట్ వాటర్ వేసి నానబెట్టాము అని అంటే మనకు 1 అవర్ 2 అవర్స్లోనే మనమైతే బాదం అనేది తీసేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది కదండి. జనరల్గా మనం బ్లౌజ్ అనేది పెట్టేసుకుంటాం, లోపల పెట్టేసుకుంటాం, హడావిడిగా ఫంక్షన్ టైంలో తీస్తాం కదండి. అలా ఫంక్షన్ టైంలో తీసినప్పుడు బ్లౌజ్కి అనేది మనం ఎక్స్ట్రాగా ఒక హుక్ అనేది ఉంటుంది కదండి, కాజా అనేది కుట్టించుకుంటామని, అయినా కూడా మనకి లూజ్గా అయితే ఉంటుందండి. మనం చూసుకోం కదండి, అప్పటికప్పుడు హడావిడిగా ఫంక్షన్ టైంలో మనం అదే బ్లౌజ్ వేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే చిన్న టిప్ అయితే అప్పటికప్పుడు మనకు అవసరానికైతే యూజ్ అవుతుందండి. అది ఏంటంటే మీకు ఎక్కడి వరకు అయితే పెట్టుకోవాలి అని అనుకుంటున్నారో ఆ ప్లేస్లో వచ్చేసరికి మనం ఒకటి పిన్నీస్ ఉంటుంది కదండి, ఆ పిన్నీస్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని మనం హుక్ అనేది పెట్టేసుకున్నాము అని అంటే మనకి ఎంత కావాలో అంత అయితే ఉంటుందండి. ఈ విధంగా లూజ్గా ఉంది, మనకి టైట్ కావాలి ఆ టైంలో, మనకి అర్జెంట్ టైంలో అయితే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా దీపం నూనె అనేది ఉంటుంది కదండి, ఇలాంటి బాటిల్స్ ఉంటాయి. దీపం నూనె అనేది మనం వేసేటప్పుడు డైరెక్ట్ ఈ బాటిల్ని అయితే ఉంచుతుంటాం కదండి, ఈ బాటిల్ తోటే వేస్తుంటాం కదండి. అలాంటప్పుడు వచ్చేసరికి బాటిల్కి ఆయిల్ అనేది మొత్తం కారుతుందండి. ఆ బాటిల్కి అంతా కారిపోయి మనకి కిందంతా అవుతుందండి. అలాంటప్పుడు మళ్ళీ మనం కింద తుడుచుకోవడము, బాటిల్ సైడ్స్ అంతా అయితే జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదండి, అది తుడుచుకోవడం అదంతా పెద్ద ప్రాసెస్ అవుతుంది కదండి. అలా లేకుండా మనం సింపుల్గా మన పనులన్నీ మనం ఈజీగా సింపుల్గా చేసుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న tips అనేవి మనకి చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. ఈ విధంగా టిష్యూ అనేది మనం ఆ బాటిల్కి అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసుకున్నామంటే మనకి టిష్యూ అనేది ఎక్కడికి పోకుండా ఉంటుందండి. మనం ఇలా బాటిల్ అనేది వంచినా సరేనండి, ఆ ఆయిల్ అనేది మనకు టిష్యూకే అంటుతుందండి. ఈ విధంగా ఎక్కువగా ఆయిల్ అంటింది అని అనుకున్నప్పుడు మనం ఆ టిష్యూ అనేది తీసేసుకుని ఇంకో టిష్యూ మార్చుకున్నామనంటే మనకి కింద పడే ఛాన్స్ ఉండదు, మనకి సైడ్స్ అంతా అంటుకునే ఛాన్స్ ఉండదు, జిడ్డు ఉండదు, మనం క్లీన్ చేసుకోవడం అన్ని పనులు అయితే మనకు తగ్గిపోతాయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా కందిపప్పు అనేది ఉంటుంది కదండి. కందిపప్పు అనేది మనం కొంచెం ఒక్కొక్కసారి ప్యాకింగ్ అనేది చేసేటప్పుడు పచ్చిగా ఉన్నప్పుడే ప్యాక్ చేస్తారండి. అలాంటప్పుడు మనం అలానే పెట్టాము ఎక్కువ రోజులు అని అంటే దాంట్లో అయితే పురుగులు అనేవి వస్తాయి కదండి. అలా పురుగులు అనేవి రాకుండా ఉండాలంటే ఈ విధంగా బిర్యానీ ఆకులు అనేవి ఉంటాయి కదండి. ఈ విధంగా బిర్యానీ ఆకులు మనం కట్ చేసుకొని వేసుకున్నాము అని అంటే కందిపప్పు అనేది ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుందండి. ఎన్ని రోజులు ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండా, స్మెల్ అనేది రాకుండా మనకు ఫ్రెష్గా అయితే ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. నెయిల్ పాలిష్ అనేది మనం ఎక్కువగా తెచ్చుకుంటాం కదండి. అలా తెచ్చేసుకొని పెట్టేసుకుంటాం, కానీ మనకి ఎప్పుడైనా అవసరం అవుతుంది, మనం మ్యాచింగ్ ఉంటుంది అని చెప్పి అన్ని కలర్స్ మ్యాచింగ్ కోసం అని తెచ్చి పెట్టుకుంటాం. కానీ మనం వేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఓపెన్ చేసి చూస్తే అదైతే డ్రై అయిపోతుందండి. ఆ విధంగా డ్రై అయిపోయినప్పుడు మనం మళ్ళీ కొత్తదిగా కొనుక్కోవాల్సి వస్తుంది కదండి. ఆ విధంగా మనకి మనకి ఆ విధంగా ఉన్నప్పుడు మనమైతే ఒక్కసారి స్ప్రే ఉంటుంది కదండి, ఏ స్ప్రే అయినా పర్లేదండి. ఆ స్ప్రే అనేది ఒక్కసారి స్ప్రే చేసి మనం షేక్ చేసుకొని వాడుకున్నామనంటే మనం ఫస్ట్ ఎలా అయితే తీసుకున్నామో అలానే అయితే నెయిల్ పాలిష్ అయితే ఉంటుందండి. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనమైతే లోపలైతే స్ప్రే చేసుకోవాలండి. నేను మీకు చూపించాను కదండి. ఫస్ట్ మనము ఓపెన్ చేసినప్పుడు మనకి పెట్టుకునేదానికి వీలుగా లేకుండా కొంచెం గట్టిగా అయితే అనిపించింది కదండి. ఆ విధంగా గట్టిగా లేకుండా మనం జనరల్గా పెట్టుకున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉండాలి అని అంటే ఒక్కసారి ఏ స్ప్రే అయినా పర్లేదండి. ఆ స్ప్రే అనేది కొంచెం స్ప్రే చేసేసుకొని మనం బాగా అయితే షేక్ చేయాలండి. షేక్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే మీరు పెట్టుకొని చూడండి, మనకి ఫస్ట్ ఎలా ఉందో కొనుక్కున్నప్పుడు అలానే ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి ఫ్లెక్కర్స్ అనేవి ఉంటాయి కదండి. ఇలాంటి ఫ్లెక్కర్స్ అనేవి మనం ఎక్కువగా యూస్ చేస్తుంటాం కదండి. మీరు ఎన్ని ఫ్లెక్కర్స్ ఉన్నా సరేనండి, ఒక్కసారి అయితే ఈ టిప్తో ట్రై చేశారనంటే మనకి ఫ్లెక్కర్స్ అనేవి ఇరిగిపోవడం అలా లేకుండా మనకి స్ట్రాంగ్ అయితే ఉంటాయండి. వెనక చూస్తున్నారు కదండి, ఈ విధంగా స్టీల్గా కనిపిస్తుంది చూడండి. ఆ ప్లేస్లో అయితే మనకి ఇరిగిపోవడం అలా జరుగుతుంది కదండి. ఆ విధంగా ఇరిగిపోకుండా మనకి ప్లెక్కర్స్ ఎన్ని ఉన్నా సరేనండి మనకి స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఈ విధంగా నెయిల్ పాలిష్ ఏ కలర్ ఉన్నా పర్లేదండి. ఈ విధంగా నెయిల్ పాలిష్ని వచ్చేసరికి మనం ఆ ప్లేస్లో అయితే అప్లై చేయాలండి. నేను చూపిస్తానండి. ఈ విధంగా మనం అప్లై చేసి కొంచెం ఆరిపోతుంది కదండి. ఆ టైంలో తర్వాత పెట్టుకున్నామనంటే ఫ్లెక్కర్స్ అనేవి ఇరిగిపోకుండా మనకి ఎన్ని రోజులు ఉన్నా సరేనండి, ఎన్ని నెలలు ఉన్నా సరేనండి, ఫ్లెక్కర్స్ అనేవి చాలా నీట్గా అయితే ఉంటాయండి. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చండి. మనకి ఎన్ని రోజులు ఉన్నా సరేనండి మనం చాలా ఈజీగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి దండలు అయితే జనరల్గా రోల్డ్ గోల్డ్ ఉంటాయి కదండి. ఈ విధంగా మనం ఎక్కువగా అయితే యూజ్ చేస్తుంటాం కదండి. అలాంటప్పుడు మనం అలానే పెట్టేసాము అని అంటే అవి అయితే నల్లగా అయిపోతాయండి. నేను మీకు చూపిస్తాను చూడండి. మనకి చైన్ మాదిరిని చూడండి, ఆ ప్లేస్లో అయితే నల్లగా అయిపోతుందండి. అలా నల్లగా అయిపోకుండా మనకి చైన్స్ అనేవి నీట్గా ఉండాలి అని అంటే మనం ఎంతో డబ్బులు పెట్టుకొని తీసుకొచ్చుకుంటాం కదండి. గోల్డ్ కొనలేక ఇవైతే ఎక్కువ డబ్బులు పెట్టే తీసుకుంటాం కదండి. అలాంటప్పుడు ఇవి కలర్ చేంజ్ అయ్యాయంటే మళ్ళీ వేసుకోవాలంటే మనకి వేసుకోవాలనిపించదు కదండి. అలాంటప్పుడు ఇలాంటి కవర్స్ ఉంటాయి కదండి, మనకి జిప్ లాక్ కవర్స్ అయినా ఇలా మనం క్లోజ్ చేసే కవర్స్ ఉంటాయి కదండి. అలాంటి కవర్స్లో మనం గాలి అనేది పోకూడదండి. ఎప్పుడైనా సరే మనం ఇలాంటి జ్యువెలరీకి గాలి అనేది తగిలింది అని అంటే అవి నల్లగా అయిపోతాయండి. అలా గాలి అనేది తగలకుండా ఈ విధంగా మనం నీట్గా క్లోజ్ చేసి పెట్టుకుంటే మన దగ్గర ఎన్ని ఉంటే అన్నండి ఇలాంటి రోల్డ్ గోల్డ్ జ్యువెలరీని ఒక పెట్టేసుకున్నామంటే ఒక దానిలో మనకైతే చాలా ఎన్ని రోజులు ఉన్నా సరే అంటే మనకు నల్లగా అయిపోకుండా మళ్ళీ మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఎప్పుడైనా వేసుకున్న తర్వాత చెమట అనేది ఉంటుంది కదండి, ఆ చెమట అనేది ఆరిపోయిన తర్వాత మనం లోపల పెట్టేసుకోవాలండి. అలానే పెట్టేసుకున్నామంటే ఆ చెమటకైతే నల్లగా అయిపోతుందండి. ఒక్కసారి అయితే ఈ టిప్తో ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి పెయిన్ ఆయిల్ అండి.
ఇదైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. నేను ప్యాక్ ఆఫ్ 6 అయితే అమెజాన్‌లో అయితే తీసుకున్నానండి. ఇది మీకు కూడా యూజ్ అవుతుందని అయితే నేను ఈ వీడియోలో చేస్తున్నానండి. మీరు కోల్డ్ అయినా, హెడ్‌ఏక్ అయినా సరే అండి, నేనైతే కోల్డ్‌కి అయితే వాడలేదు కానీ హెడ్‌ఏక్ అయితే ఇది ఎక్కువగా వాడతానండి. చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. ఇప్పుడుండే టెన్షన్స్‌లో, ఇప్పుడుండే టైమింగ్స్‌లో అయితే ఆ తలనొప్పి అనేది ఎప్పుడొస్తుందో కూడా అర్థం కాదండి. ఒక్కటి మీరు ఒకటి తీసుకొని మీరు పర్స్‌లో వేసుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడైతే యూజ్ చేసుకోవచ్చండి. హెడ్‌ఏక్ అయితే మాత్రం ఇది 100% వర్క్ అవుతుందండి. మీరు ఎన్నో ట్రై చేస్తుంటారు కదండి, ఒక్కసారి అయితే ఇదైతే ట్రై చేయండి. మీకు కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే ఆ లింక్ అయితే ఇస్తానండి. చాలా బాగా అయితే యూజ్ ఉందండి. ఎంత హెడ్‌ఏక్ ఉన్నా సరే అండి, చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. మనం ఏమైనా బ్యూటీ ప్రోడక్ట్స్ అనేవి తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే ఇస్తారు కదండి, వాటిని అయితే చాలా చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. జర్నీస్కి వెళ్ళినప్పుడైనా మనం మామూలుగా సర్దుకుంటూ పెట్టుకుంటాం కదండి, ఏదో ఒక ర్యాక్లో పెట్టుకుంటాం కదండి. అలా ర్యాక్లో ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుంటామండి. అలా లేకుండా మనకి అవసరమైనటివి, ఇంపార్టెంట్వి అలాంటివి దీంట్లో పెట్టేసుకున్నామని అంటే మనకు గుర్తుగా అయితే ఉంటుందండి. మనం అవసరానికి వెతుక్కోవాల్సిన పని లేకుండా బ్యాంగిల్స్, దండలు ఉంటాయి కదండి, అలాంటి దండలు, ఫ్లెక్కర్స్, మనకి చిన్న చిన్న పిన్నీస్లు ఉంటాయి, అలాంటివి కమ్మలు ఉంటాయి, అలాంటివి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి, అలాంటివి అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఇదే జర్నీ క్యారీ చేసుకోవాలన్నా ఒక బాక్సే కాబట్టి మనం పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా జర్నీస్ క్యారీ చేసుకోవాలన్నా, మనం ర్యాక్స్లో పెట్టుకోవాలన్నా ప్రతి దానికైతే ఈ బాక్స్ని అయితే పడేయకుండా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. మన దగ్గర పట్టు చీరలు బ్లౌజెస్ అనేవి ఉంటాయి కదండి. ఆ బ్లౌజెస్ అనేవి మనం పట్టు చీరలు అనేవి ఎక్కువగా అయితే యూజ్ చేయం కదండి. అలాంటప్పుడు బీరువాలో పెట్టేస్తామండి. మనకి ఏమైనా ఫంక్షన్స్ ఉంటేనే మనం తీస్తుంటాం కదండి. అలా తీసినప్పుడు మనకి ఇలా హుక్కులు అనేవి ఉంటాయి కదండి. ఆ ప్లేస్లో వచ్చేసరికి ఇటు సైడ్కి పెడతాం కాబట్టి అది చిలుమ అనేది ఉంటుంది కదండి. ఆ చిలుమ అనేది పట్టేసి మనకి బ్లౌజ్ అనేది బాగోదు కదండి. ఆ విధంగా మొత్తంగా కనిపిస్తూ ఉంటే చిలుమ అనేది పట్టేసి, అలా పట్టకుండా మనకి ఎన్ని నెలలు ఉన్నాక తీసినా, ఎన్ని సంవత్సరాలు ఉన్నాక తీసినా మనకి బ్లౌజెస్ అనేవి నీట్గా ఉండాలి అని అంటే మనకి టేప్ అనేది ఉంటుంది కదండి. ఆ టేప్ అనేది మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా టేప్ అనేది అంటించేసుకున్నాము అని అంటే మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే అంటే అటు సైడ్కి మనకి పడకుండా నీట్గా అయితే ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైతే యూస్ చేసేసుకోవచ్చు అండి. అది ఓపెన్ చేసి యూస్ చేసుకోవడమే కాబట్టి ఇబ్బంది లేదండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా మనకి దోమలు అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి కదండి. అలాంటప్పుడు వచ్చేసరికి ఆల్ అవుట్ పైన ఒక కర్పూరం అనేది పెట్టి చూడండి. ఆ స్మెల్కి వచ్చేసరికి దోమలు అనేవి మన ఇంటి దరిదాపుల్లోకే రావండి. ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది కదండి. ఈ tips అన్నిట్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.